హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ chocolate cake. ఈ చాక్లెట్ కేక్ని చాలా స్పాంజీగా ఇంట్లోనే ఓవెన్ లేకుండా చాలా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 2 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు cup oil, half cup sugar. Sugar అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా, స్వీట్నెస్ ఎక్కువ ఉండాలనుకుంటే ఇంకో 2 స్పూన్స్ షుగర్ వేసుకోండి. 1 spoon vanilla essence. Vanilla essence అనేది లేదనుకుంటే కొన్ని వేడి నీళ్ళలో కొద్దిగా కాఫీ పౌడర్ వేసుకొని కలిపేసి వేసుకోండి. 5 to 6 drops నిమ్మరసం వేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా షుగర్ అంతా కరిగిపోయి ఇలా స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని గ్రైండ్ చేసిన ఎగ్ మిశ్రమాన్ని బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్ మైదా పిండి, 2 స్పూన్స్ కోకో పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కోకో పౌడర్ లేకపోతే ఓరియో బిస్కెట్స్లో ఉన్న క్రీమ్ తీసేసి పైన ఉన్న బిస్కెట్ని ఫైన్ పౌడర్లా చేసి 2 స్పూన్స్ వేసుకోండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా మిక్స్ అయ్యేలా విస్కర్తో ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక పావు కప్ పాలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కేక్ బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు కేక్ బేక్ చేయడానికి కేక్ ప్యాన్ అయినా లేకపోతే ఇలా స్టీల్ గిన్నెనైనా తీసుకొని అడుగున ఆయిల్ అయినా లేకపోతే నెయ్యినైనా అప్లై చేయాలి. ఆ తర్వాత కొద్దిగా మైదా పిండి వేసుకొని ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టిన కేక్ బ్యాటర్ని ఈ స్టీల్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ బ్యాటర్లో ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఇలా బౌల్ని 2 to 3 times tap చేయాలి. నేను కేక్ని డెకరేట్ చేయడం కోసం కొన్ని బాదం పలుకుల్ని కట్ చేసి కేక్ బ్యాటర్ పైన వేస్తున్నాను. ఆ తర్వాత కేక్ బేక్ చేయడానికి ఇలా ఒక మందపాటి గిన్నెని తీసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి 10 నిమిషాలు ప్రీహీట్ చేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి కేక్ బ్యాటర్ గిన్నెని ఆ స్టాండ్ పైన పెట్టుకొని మళ్ళీ మూత పెట్టేసి 25 నుంచి 30 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కేక్ని కుక్ చేసుకోవాలి. చూడండి, 25 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూశాను. కేక్ అనేది చక్కగా పొంగింది. కేక్ అనేది మొత్తం బేక్ అయిందో లేదో చూడడం కోసం ఇలా ఒక టూత్ పిక్ తీసుకొని ఈ టూత్ పిక్ని కేక్ అడుగు వరకు ఇలా నొక్కి చూస్తే టూత్ పిక్ అనేది తడి లేకపోతే కేక్ అనేది చక్కగా బేక్ అయినట్టు.
చూడండి, కేక్ చక్కగా బేక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెను బయటికి తీసి కేక్ పూర్తిగా చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలి. కేక్ మొత్తం చల్లగా అయ్యాక ఇలా ఒక నైఫ్ తీసుకొని అంచుల వెమ్మటి ఇలా కేక్ని యూజ్ చేయాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కేక్ బౌల్ని రివర్స్లో బోర్లించి 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేయాలి. సో అలా చేస్తే కేక్ అనేది ఈజీగా బౌల్ నుంచి ఊడిపోయి వచ్చేస్తుంది. చూడండి, కేక్ అనేది ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. సో ఇలా ఇంట్లోనే చాలా స్పాంజీగా ఈ చాక్లెట్ కేక్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఎగ్లెస్ వెనిలా కేక్. ఈ కేక్ని చాలా స్పాంజీగా అండ్ టేస్టీగా ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా కేక్ బేక్ చేయడం కోసం ఇలా అడుగు ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెనైనా లేకపోతే కేక్ టిన్ అయినా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా మైదా పిండి వేసి ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి half cup sugar, half cup పెరుగు, పావు కప్పు ఫ్లేవర్ లేని ఆయిల్, పావు కప్పు కాచి చల్లార్చిన పాలు, half tablespoon vanilla essence వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఒక 2-3 నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి ఒక స్ట్రెయినర్ పెట్టుకొని ఒక కప్ మైదా పిండి, half tablespoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్నాక ఇప్పుడు విస్కర్తో ఒకే డైరెక్షన్లో అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఈ కేక్ బ్యాటర్ని మనం ముందుగా డస్టింగ్ చేసి పెట్టిన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని ఇలా 2-3 టైమ్స్ ట్యాప్ చేయాలి. ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా మందపాటి ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టేసి ఈ గిన్నెని ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేయాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత మనం ముందుగా కేక్ బ్యాటర్ వేసి పెట్టిన గిన్నెని ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ కేక్ని 30 to 35 minutes bake చేసుకోవాలి. చూడండి, 30 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. కేక్ చక్కగా పొంగింది. కేక్ బేక్ అయిందో లేదో చూడడం కోసం ఈ విధంగా ఒక చాక్ తీసుకొని మధ్యలో అడుగు వరకు కుచ్చి చూస్తున్నాను. చూడండి, తడి ఏం లేదు, అంటే కేక్ అనేది చక్కగా బేక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కేక్ గిన్నెని పక్కకు దించేసుకోవాలి. ఈ కేక్ గిన్నె పైన మూత పెట్టేసి ఈ కేక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, కేక్ అనేది పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని కేక్ అంచుల వెంబడి ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు కేక్ గిన్నె పైన ఒక మూత పెట్టేసి ఈ కేక్ గిన్నెని రివర్స్గా బోర్లించి ఈ గిన్నెని ఒక 2-3 టైమ్స్ ట్యాప్ చేయాలి. చూడండి, కేక్ అనేది ఎంత చక్కగా డిమోల్డ్ అయి వచ్చిందో. అంతే అండి, వెనీలా కేక్ రెడీ అయిపోయింది. ఇంట్లోనే సింపుల్గా చాలా టేస్టీగా అండ్ స్పంజీగా ఉండే ఈ వెనీలా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ క్రిస్మస్ స్పెషల్గా చేసుకునే ప్లమ్ కేక్. ఈ కేక్ని చాలా స్పాంజీగా అండ్ టేస్టీగా ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్ ఆరెంజ్ జ్యూస్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి కట్ చేసిన 1 టేబుల్ స్పూన్ బాదం పలుకులు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ కిస్మిస్లు, 1 టేబుల్ స్పూన్ పుచ్చగింజలు, 2 టేబుల్ స్పూన్ల టూటీ ఫ్రూటీలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసి 2 నుంచి 3 గంటల వరకు నానబెట్టుకోవాలి. చూడండి, 2 గంటల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి చక్కగా నానిపోయాయి. ఆ తర్వాత ఈ ప్లమ్ కేక్ కోసం మనం క్యారమెల్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని పావు కప్పు షుగర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఈ షుగర్ అంతా కరిగిపోయి క్యారమెల్ అయ్యే వరకు, దగ్గర పడే వరకు కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా షుగర్ మొత్తం కరిగిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. అలాగే ఈ షుగర్ కరిగించుకునేటప్పుడే పక్కన ఇంకో గిన్నెలో ఒక హాఫ్ కప్ వాటర్ వేడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా షుగర్ సిరప్ అంతా కరిగిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక పక్కన వేడి చేసుకుంటున్న హాఫ్ కప్ వాటర్ని ఇందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం వాటర్ పోసి మరిగించుకున్నాక ఈ క్యారమెల్ సిరప్ని ఒక నిమిషం మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ క్యారమెల్ సిరప్ని వేరొక గిన్నెలోకి పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు కేక్ బేక్ చేయడం కోసం ఇలా అడుగు ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెనైనా లేకపోతే కేక్ టిన్ అయినా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా మైదా పిండి వేసి ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పావు కప్పు షుగర్ వేసుకోవాలి. అలాగే ఒక ఇలాచి, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా జాజికాయ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా చేసుకున్నాక ఇందులోకి పావు కప్పు పెరుగు, పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఒక 2-3 నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన క్యారమెల్ సిరప్ని కూడా వేసుకొని రెండు బాగా కలిసేలా ఇలా విస్కర్తో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి ఒక స్ట్రెయినర్ పెట్టుకొని ఒక కప్ మైదా పిండి, 1 tablespoon cocoa powder, half tablespoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్నాక ఇప్పుడు విస్కర్తో ఒకే డైరెక్షన్లో అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టిన డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా ఒకే డైరెక్షన్లో ఈ విధంగా విస్కర్తో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా వెనీలా ఎసెన్స్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఈ కేక్ బ్యాటర్ని మనం ముందుగా డస్టింగ్ చేసి పెట్టిన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని ఇలా 2-3 టైమ్స్ ట్యాప్ చేయాలి. ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా మందపాటి ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టేసి ఈ గిన్నెని ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేయాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత మనం ముందుగా కేక్ బ్యాటర్ వేసి పెట్టిన గిన్నెని ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని 40 to 45 minutes bake చేసుకోవాలి. కేక్ డెకరేషన్ కోసం ఒక 15 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కేక్ పైన వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని కేక్ని బేక్ చేసుకుంటున్నాను.
చూడండి, 30 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. కేక్ చక్కగా పొంగింది. కేక్ బేక్ అయిందో లేదో చూడడం కోసం ఈ విధంగా ఒక చాక్ తీసుకొని మధ్యలో అడుగు వరకు కుచ్చి చూస్తున్నాను. చూడండి, ఇంకా చాక్కి పిండి అంటుకుంది. సో ఇంకా కేక్ అనేది బేక్ అవ్వలేదు. సో ఇప్పుడు మూత పెట్టేసి ఇంకో 15 మినిట్స్ బేక్ చేసుకుందాం. 15 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చాక్ని కేక్ అడుగు వరకు గుచ్చి చూస్తున్నాను. చూడండి, తడి ఏం లేదు, అంటే కేక్ అనేది చక్కగా బేక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కేక్ గిన్నెని పక్కకు దించేసుకోవాలి. ఈ కేక్ గిన్నె పైన మూత పెట్టేసి ఈ కేక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, కేక్ అనేది పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని కేక్ అంచుల వెంబటి ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు కేక్ గిన్నె పైన ఒక మూత పెట్టేసి ఈ కేక్ గిన్నెని రివర్స్గా బోర్లించి ఈ గిన్నెని ఒక 2-3 టైమ్స్ ట్యాప్ చేయాలి. చూడండి, కేక్ అనేది ఎంత చక్కగా డిమోల్డ్ అయి వచ్చిందో. అంతే అండి, ప్లమ్ కేక్ అనేది రెడీ అయిపోయింది. క్రిస్మస్కైనా న్యూ ఇయర్కైనా ఈ విధంగా చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా స్పాంజ్. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోధుమ పిండితో కేక్. మైదా, పంచదార, కోడిగుడ్డు లాంటివి ఏమి యూస్ చేయకపోయినా ఈ కేక్ని చాలా స్పాంజీగా అండ్ టేస్టీగా ఉంటుంది. సో ఈ హెల్దీ అయిన కేక్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా కేక్ బేక్ చేయడం కోసం కేక్ టిన్ అయినా లేకపోతే ఇలాంటి ఒక స్టీల్ గిన్నెనైనా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా గోధుమ పిండి వేసుకొని ఇలా డస్టింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ గిన్నెని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అరకప్పు బెల్లం తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వేడి నీళ్ళు పోసుకొని ఈ బెల్లం అంతా కరిగేలా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయాక వేరొక గిన్నెలోకి ఇలా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పావు కప్పు ఆయిల్, పావు కప్పు పెరుగు వేసుకొని విస్కర్తో ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. మనం యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే కప్పు కొలతతో తీసుకోవాలి. ఆ తర్వాత ముందుగా వడగట్టి పెట్టుకున్న బెల్లం సిరప్ని వేసుకోవాలి. ఇప్పుడు విస్కర్తో ఒక 2 నిమిషాలు అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ గోధుమ పిండి, హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా, పావు స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా కలిసేలా విస్కర్తో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఇందులోకి అరకప్పు దాకా పాలు పోసుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
చూడండి, కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కేక్ బేక్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఈ గిన్నెని ప్రీహీట్ చేయాలి. ఇది హీట్ అయ్యేలోపు మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ గిన్నెని ఒక 2-3 టైమ్స్ ట్యాప్ చేయాలి. కేక్ బ్యాటర్లో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఈ ట్యాప్ చేయడం వలన పోతాయి. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ గిన్నెని ప్రీ హీట్ చేసిన గిన్నెలో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 35 to 40 minutes కేక్ని బేక్ చేసుకోవాలి. చూడండి, 35 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. కేక్ చక్కగా పొంగింది. ఇప్పుడు కేక్ మొత్తం కుక్ అయిందో లేదో చూడడం కోసం ఇలా ఒక టూత్ పిక్ తీసుకొని కేక్ అడుగు వరకు ఇలా గుచ్చి చూస్తే కేక్ అనేది తడి లేకుండా ఉంటే కేక్ మొత్తం కుక్ అయిపోయినట్టు. చూడండి, ఏం తడి లేకుండా కేక్ మొత్తం చక్కగా బేక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కేక్ గిన్నెని బయటికి తీసేసుకొని కేక్ పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక నైఫ్ తీసుకొని అంచుల వెంబటి ఇలా కేక్ని లూజ్ చేయాలి. ఆ తర్వాత దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని గిన్నెని రివర్స్లో బోర్లించి దానిపైన ఒక 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేయాలి. చూడండి, కేక్ చక్కగా డిమోల్డ్ అయి ఊడిపోయి వచ్చేసింది. అంతే అండి, మైదా, పంచదార, కోడిగుడ్డు లేకుండా ఇలా గోధుమ పిండి బెల్లంతో ఒకసారి కేక్ చేయండి. చాలా టేస్టీగా అండ్ హెల్తీగా తినచ్చు. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ రవ్వ కేక్. మైదా పిండి, గోధుమ పిండితో చేస్తే ఇష్టపడని వాళ్ళు ఇలా ఒకసారి రవ్వతో ట్రై చేయండి. చాలా స్పాంజీగా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా కేక్ బేక్ చేయడం కోసం ఇలా అడుగు ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నె అయినా లేకపోతే కేక్ టిన్ అయినా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకున్నాక మైదా పిండి అయినా లేకపోతే గోధుమ పిండి అయినా వేసి ఇలా డస్టింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తని పౌడర్లా అయ్యే వరకు బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయ్యాక దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి 3/4 కప్పు షుగర్, అరకప్పు పెరుగు, పావు కప్పు ఆయిల్, ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు. పాలు మొత్తం వేసుకోకుండా ఒక పావు కప్పు పాలు పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మనం ముందుగా రవ్వ మిక్సీ పట్టి వేసుకున్న మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఇలా విస్కర్తో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు ఇలా వదిలేయాలి. ఆ తర్వాత మనం కేక్ బేక్ చేయడం కోసం ఇలా ఒక మందపాటి గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులోకి ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఈ గిన్నెని ప్రీహీట్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి అంతా కలుపుకొని ఇందులోకి ఒక స్ట్రెయినర్ పెట్టుకొని పావు కప్పు మైదా పిండిని ఈ విధంగా జల్లించి తీసుకోవాలి. అలాగే half table spoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఇలా విస్కర్తో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పక్కకు పెట్టుకున్న మిగిలిన పావు కప్పు పాలను కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల టూటీ ఫ్రూటీలను కూడా వేసుకుంటున్నాను. ఈ టూటీ ఫ్రూటీలలో కొద్దిగా మైదా పిండి వేసి డస్టింగ్ లాగా చేసి ఆ తర్వాత ఇందులో వేయాలి. లేకపోతే మనం వేసిన టూటీ ఫ్రూటీలు అనేవి కేక్ అడుగు భాగానికి చేరుకుంటాయి. సో ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని మనం ముందుగా డస్టింగ్ చేసి పెట్టిన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ గిన్నెని 2-3 సార్లు ఈ విధంగా ట్యాప్ చేయాలి. ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. అలాగే కొన్ని టూటీ ఫ్రూటీలను యాడ్ చేసుకుంటున్నాను కేక్ డెకరేషన్ కోసం. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ గిన్నెని మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకుంటున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 40 to 45 minutes bake చేసుకోవాలి. చూడండి, 30 మినిట్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కేక్ అనేది చక్కగా పొంగింది. కేక్ పూర్తిగా బేక్ అయిందో లేదో చూడడానికి ఈ విధంగా ఒక చాక్ తీసుకొని మధ్య భాగంలో అడుగు వరకు గుచ్చి చూస్తే ఏం తడి లేకుండా ఉండాలి. చూడండి, ఇంకా తడిగానే ఉంది. సో మూత పెట్టేసి ఇంకో 10 మినిట్స్ బేక్ చేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చాక్తో ఇలా గుచ్చి చూస్తే చూడండి, అడుగు వరకు గుచ్చి చూసాను, తడి ఏం లేకుండా ఉంది. సో కేక్ అనేది చక్కగా బేక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెని బయటికి తీసి ఈ కేక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా కేక్ పూర్తిగా చల్లారిపోయాక ఒక చాక్ తీసుకొని కేక్ సైడ్లు మొత్తం ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె పైన ఒక ప్లేట్ పెట్టుకొని ఈ గిన్నెని రివర్స్ బోర్లించాలి.
ఈ గిన్నె పైన ఒక 2-3 సార్లు ఈ విధంగా ట్యాప్ చేయాలి. ఈజీగా కేక్ అనేది డిమోల్డ్ అయి వచ్చేస్తుంది. చూడండి కేక్ అనేది ఎంత చక్కగా బేక్ అయిందో. అంతే అండి, రవ్వ కేక్ అనేది రెడీ అయిపోయింది. మైదా పిండి, గోధుమ పిండితో ఇష్టపడిన వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా స్పాంజీగా అండ్ చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.